బ్రహ్మణే నమః. శ్రీ పద్మావతి దేవ్యై నమః. సంతోషంగా ఉన్నది. మన ఊరు, మన తిరుచానూరు ప్రజల్ని ఒకేసారి పంచమి తీర్థం తర్వాత ఇలా సమావేశపరచడం, ఈవెంట్ మేనేజ్మెంట్ అనేది ఒక కార్యక్రమాన్ని నిర్వహించడం ఎంత కష్టమో మాకు తెలుసు. నేషనల్, ఇంటర్నేషనల్ లెవెల్లో చాలా మేము చేస్తూనే ఉంటాం మేము. కానీ విమర్శించే వాళ్ళు చాలామంది ఉంటారు. అవన్నీ లెక్క చేయకపోతే, లెక్క చేస్తే మనం ముందుకు రాలేము. గత 10 రోజులుగా ఎన్నిసారి ఈ ప్రోగ్రాం గురించి నిర్వాహకులు వర్మ గారు తదితరులు చాలామంది యువకులు నాకు వచ్చి చెప్పారంటే, ఇన్ఫ్యాక్ట్ యాక్చువల్గా నేను ప్రీపోన్ చేసుకుని మన ఊరు, నేను చెప్పాను, మన ఇంటి పెళ్ళి ఇది, మన ఊరు పెళ్ళి, నేను ఖచ్చితంగా వస్తాను. లేకపోతే యాక్చువల్గా వేరే ప్రోగ్రాం వేరే చోట ఉన్నాను నేను. సంతోషంగా ఉన్నది. తిరుచానూరు మరియు పద్మావతిపురం రెండు ఒకటే. సో ఇక్కడ ఉన్నటువంటి యువకులు, మన ఆర్ఎస్ఎస్ విశ్వ హిందూ పరిషత్ కార్యకర్తలు అందరూ కలిసి ఇలాంటి హిందూ సమ్మేళనం మన ఊర్లో ఈ అమ్మవారు పుట్టిన నక్షత్రం, పుట్టినరోజు లాంటి ఈరోజు శనివారం చేయాలని చెప్పడంతో నాకు చాలా చాలా సంతోషం అనిపించింది. ఇది జగన్నాథ రథం. జగన్నాథ రథాన్ని ఈ ఎవరు ఒక్కరు లాగలేరు, అందరూ కలిసి లాగాలి. ఇప్పుడు గత అంటే సుమారు 60 ఏళ్ళుగా నేను చూస్తున్నాను. కానీ ముఖ్యంగా ఈ 10 సంవత్సరాల్లో హిందువులో హమ్ హై హిందూ ఆ జాగరణ, ఆ జాగృతి వచ్చిందంటే ఎందరో మహానుభావులు పునాది రాళ్ళలాగా దీనికోసం పనిచేశారు. అందులో ఒక మహానుభావులే మన దూసి రామకృష్ణ గారు. అంత సైలెన్స్గా కూర్చున్నారు వారు. వారు చేసినటువంటి సేవ గురించి మాకు కొంతవరకు తెలుసు, మీకందరికీ వాళ్ళందరూ బిహైండ్ the curtain ఎన్ని సేవ, ముఖ్యంగా విద్యారంగానికి, సాంస్కృతిక రంగానికి మన భారతదేశంలో ఇది ఒక పునర్జాగరణ. పునర్జాగరణలో ఇలాంటి వారు ఎందరో ఎందరో మహానుభావులు. అందులో ఒక మహానుభావులే మన రామకృష్ణ గారు. మీకు వందనాలు స్వామి. చాలా గొప్పగా చేస్తున్నారు, అంత సింపుల్గా ఉన్నారు. ఈరోజు నాకు ఇష్టమైన సబ్జెక్ట్ పైన మాట్లాడాలి. ఇప్పటికే గంటన్నర పైన అయిపోయింది. 2 మినిట్స్ 5 మినిట్స్ నేను చెప్తాను. నా యొక్క ఇది సమాజ సేవ ద్వారా హిందూ ధర్మ ఉత్థానము.
గుడ్. వివేకానంద గారు కూడా అదే చెప్పారు, through social work you can attain the salvation. సమాజ సేవల ద్వారా కూడా మీరు భగవంతుణ్ణి పొందవచ్చు. ధ్యానము, యోగము, అర్చనలు, పూజ, ఇవన్నీ చాలా మార్గాలు ఉన్నాయి. అందులో ఇది కూడా ఒక మార్గం, ఉత్తమ మార్గం. సేవాహి పరమో ధర్మ. దీని గురించి నేను ఎన్ని గంటలైనా మాట్లాడగలను నేను, బట్ ఇది సమయాభావం. మనలో I think మన వాళ్ళే ఉన్నారు ఇప్పుడు అందరూ ఇక్కడ. మన గురించి మనమే విమర్శించుకోవచ్చు, వేరే వాళ్ళు వచ్చి మనం విమర్శించకూడదు. అలా విమర్శిస్తే మనం గట్టిగా ఎదిరించాలి. కొంతవరకు చాలామంది వేరే మతాల్లో పరివర్తన అంటే చేరటానికి కారణం వారికి మన ఇవ్వవలసినటువంటి ప్రేమ, గౌరవము మరియు సహాయత అనుకున్నంత వరకు. నేను దీని గురించి ఇక్కడ వచ్చినటువంటి ఎన్నో సంచాలక వారు సుదర్శన్ గారి నుంచి, శేషాద్రి గారి నుంచి, మన పూజ్యశ్రీ మన మోహన్ భాగవత్ గారి గురించి, అశోక్ సింగల్ నుంచి అందరి దగ్గర మాట్లాడటం కాదు, నేను పోట్లాడుతూనే ఉంటాను. आप मुझसे घर्षण संघर्षण करने के लिए आए थे क्या, आए हैं क्या? यस जी श्रीमान जी, मैं संघर्ष नहीं, यथार्थ को, क्योंकि मैं नीचे से आ रहा हूँ, सामान्य लोगों के बीच से आ रहा हूँ. సో చాలాసార్లు చెప్పాను. ఒక చిన్న ఉదాహరణతో నేను చేస్తాను. మన ఆంధ్రప్రదేశ్లో, రాజస్థాన్లో, బస్తర్లో, కొన్ని జిల్లాల్లో, కొన్ని జిల్లా అనేది ఒక రాష్ట్రం, కేరళ రాష్ట్రం కంటే కూడా ఎక్కువ ఉంటుంది. అందులో ఒకటి బస్తర్ జిల్లా. మన ఆంధ్రప్రదేశ్లో అరకు జిల్లా, ఇప్పుడు అన్ని పేర్లు మారాయి. ఇప్పుడు అరకు జిల్లాలో ఒక ప్రాంతం ఎండపు వలస అనే ఒక ప్రాంతం. అక్కడ 28 మండలాలు లేదంటే ఒక గ్రామాలు. అందులో ఆల్మోస్ట్ ఆల్ అన్ని గ్రామాలు అన్య మతస్థులు వెళ్ళిపోయారు, మన గిరిజనులే. కారణం రోటీ కపడా మకాన్ సహీ నహీ హై, అక్కడ వాళ్లకు సరిగా అందించలేదు. సో ఒకరు వచ్చారు, నేను అక్కడ అరకులో మా యొక్క బ్రాంచ్ ఉంది, అక్కడ వచ్చారు. అయ్యా మీరు ఏదో వచ్చారు. నేను ఏమి ధర్మం ఇది కాదు, I am not a religious teacher, I am not a politician man, I am just a ordinary social worker. మీకేం కావాలి చెప్పండి. మొత్తం మారిపోయింది. ఇప్పుడు మాకు ఒక దేవాలయం కావాలి. మా టీటీడీ వారు స్వామి ఇదే చేస్తున్నారు. ఇప్పుడు మన బాబు స్వామి చెప్పారు, నిజంగా మన దక్షిణ భారతదేశంలో టీటీడీ వారు అందిస్తున్న సేవలు అత్యంత ప్రశంసనీయం, చాలా చాలా గొప్పగా చేస్తున్నారు ధర్మ రక్షణ కొరకు. వారిని అడగండి, లేదు లీగల్ సంథింగ్ అక్కడ వచ్చి వేరే యాక్ట్ ఉన్నది.
ఓకే, ఆ రోజు పౌర్ణమి నేను చెప్పాను, నెక్స్ట్ పౌర్ణమి 30 రోజుల లోపల మీకు తిరుపతి నుంచి ఒక ఆంజనేయ స్వామి విగ్రహంతో తీసుకుని వచ్చి గుడి కట్టించి మీకు చేస్తాను అని వారికి మాట ఇచ్చాను. 3 రోజులు ముందుగానే చేశాం. ఎందుకంటే కొన్ని వందల మందిని ఘర్ వాపసి కాదు, ఇక్కడి నుంచి అక్కడ వెళ్లకుండా చూసాం. అక్కడి నుంచి పీచే నెయ్యే ఉన్కో ఆగే బండే నహీ దియా, వారిని ముందు తీసుకునే లేదు. ఎందుకంటే వారికి కావాల్సింది బేసిక్ నీడ్. అంతకుముందు ఇస్కాన్ వాళ్ళు వచ్చి కొంత సంస్కారం నేర్పించి వెళ్ళారు. సో మనం చెయ్యి కాలిన తర్వాత ఆకులు పట్టుకోవటం అనేది అది అందరూ ఉంది కాదు కాదు. దానికి ఏం మార్గం అంటే ఇప్పుడు వారు చెప్పారు నిర్వాహకులు, సేవాహి, సర్వీస్ సర్వీస్ సర్వీస్. ఇప్పుడు వారు చెప్పారు మన ఆర్ఎస్ఎస్లో చాలా పెద్ద విభాగం ఉంది, సేవా భారతి. సైలెన్స్గా చేస్తున్నారు, కొన్ని లక్షల మంది వారికి న్యూ లైఫ్, నవజీవన్ ఇస్తున్నారు. కానీ నేను వారిని కూడా విమర్శిస్తాను, మీరు ఇంత ఇది చేస్తున్నారు, చాలా మందికి తెలియదు. విశ్వ హిందూ పరిషత్ కానీ ఈవెన్ హిందూ సమ్మేళనం ఇంత బ్రహ్మాండంగా జరిపిస్తుంటే చాలా మందికి తెలియదు. ఎందుకు మన గురించి మనం ఎందుకు చెప్పుకోకూడదు, చేస్తున్నాం కదా. అది ఆ విషయం అదేమిటో పాలసీ, నేను అందులో పెద్దవాళ్ళ విషయం అది. కానీ మన హిందూ సమ్మేళనం సంయోజనం ఒక అనుబంధం కావాలంటే, దాన్ని పునరుత్థానం చేయాలంటే దానికి ఏకైవ మార్గం that is సేవాహి పరమో ధర్మ. అలాంటి ఒక హిందూ సమాజంలో ఒక గొప్ప చైతన్యాన్ని తీసుకువచ్చినటువంటి ప్రముఖుల్లో స్వామి వివేకానంద వారే ప్రారంభించారు. ఉట్టి మాటలతో కాదు, ఎన్నో హాస్పిటల్, ఎన్నో ఛాత్రావాస్, ఎన్నో గిరిజన ఆశ్రమాలు వారు స్థాపించారు. పశ్చిమ బెంగాల్లో కూచ్ బీహార్, ఉత్తర బీహార్ అటువైపు చాలా తిరిగాను నేను, బంగ్లాదేశీ వాళ్ళ మధ్యలోనే ఉన్నాను నేను. కానీ సర్వీస్ ఇంకా చేయాలి మనం. మన ఆర్ఎస్ఎస్ ఒకరే కాదు, ఎన్నో సంస్థలు ఉన్నాయి, మన టీటీడీ వాళ్ళు కూడా ఉన్నారు. ఇలా కొన్ని మఠాలు, జీయర్ స్వామి మఠాలు, కంచి మఠాలు, వీళ్ళకందరికీ ధన బలము, జనబలము అన్నీ ఉన్నాయి. సో సమయం ఉన్నప్పుడే మనం తగ్గించుకోవాలి. దానికి ఒక నాందిగా ఇక్కడ ఉన్నటువంటి యువకులు చాలా గొప్ప ప్రారంభం చేశారు. వర్ధతాం అభివర్ధతాం అని పద్మావతి అమ్మవారిని ప్రార్థిస్తూ ముందు హమ్ హోంగే కామ్యాబ్. జై హింద్,
జై హింద్.